హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎటువంటి పప్పును కూడా నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా వడలను అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా మంచి టేస్ట్ అయితే వస్తాయి. మనకి టెన్ మినిట్స్లో అయితే ఈ వడలు చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా అయినా సరే ఈ వడలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నానండి. ఈ రైస్ వచ్చి ఇంచుమించు రెండు వందల గ్రాముల రైస్ అయితే ఉంటుంది. మనం మిగిలిపోయిన అన్నాన్ని కూడా వాడచ్చండి, లేదు అంటే వేడివేడిగా ఉన్న రైస్ చల్లారిన తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ అన్నాన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మీరు మెత్తగా ఉంటే రైసు చక్కగా స్మాష్ చేసుకోవచ్చండి. మామూలుగా చేతితో కానీ గరిటతో కానీ స్మాష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సర్లో అయితే వేసాను. ఇలా కొంచెం మెత్తగా అవ్వాలండి. మెత్తగా అయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోండి. కరాచీ నూక అంటాం కదా, అదైతే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి ప్లేస్లో మీరు వరిపిండిని కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా జీలకర్ర వేయండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మొత్తం అన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేయాలి. మనకి గారెల పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మిక్స్ చేయాలి. ఇలా చపాతీ పిండిలా మిక్స్ చేసుకోండి, మనకి వీలుగా ఉండేంత వరకు. అంటే మనకి వేసుకోవడానికి ముద్ద అవ్వడానికి వీలుగా ఉండాలండి. మీకు మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు అయితే స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే చక్కగా వేడవ్వాలండి. మనకి వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్ అయితే పెట్టండి స్టవ్. ఈ లోపు మనకి ఇదైతే సెట్ అవుతుందండి. ఆయిల్ వేడయ్యిందండి. ఈ టైంలోనే కొద్దిగా తీసుకొని వేసుకోండి. మనకి ఫ్రై అవుతుందా లేదా అన్నది తెలుస్తుంది. ఇలా ఆయిల్లో వేయగానే ఇలా పైకి వస్తే మనకి ఆయిల్ రెడీ అయినట్టేనండి.
చేతికి ఇలా వాటర్ రాసుకుంటూ చక్కగా మనకి వడల్లా ఒత్తుకోవాలండి. ఇదిగో చూసారా, వేళ్లతోటే వేసేసుకోవచ్చండి. మనకి చాలా ఈజీగా వేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఒకేసారి ఈ వడలను అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చండి. ఇదిగో చూసారా, ఇలా రెండు వేళ్ల మధ్యలో చక్కగా ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కళాయి అయితే చిన్నది పెట్టుకున్నానండి, ఆయిల్ మరీ ఎక్కువగా ఎందుకులే అని చెప్పి. ఎందుకంటే మనకి ఇలా ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ వేరే కర్రీస్లోకి కానీ ఎందులోకైనా వేసుకోవడానికి బాగుండదు కదా, వేస్ట్ చేయడం ఎందుకని నేను తక్కువ ఆయిల్నే ఇలా వేస్తానండి. ఎందుకంటే కళాయి చిన్నది పడితే ఆయిల్ తక్కువ అయితే పడుతుంది కదండి. చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదే విధంగా మరికొన్ని గారెలు అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా సరే ఇలా వేసి పెట్టచ్చు. మనం చెప్పేంత వరకు ఈ గారెలను రైస్తో ప్రిపేర్ చేసామని అస్సలు తెలియదండి. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇలా చక్కగా అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేయండి. ఇదిగో చూసారా, ఇదే విధంగా మొత్తం గారెలన్నీ ప్రిపేర్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇదిగోనండి, మొత్తం మనకి ఇక్కడ వడలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఆయిల్ చూసారా, ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోదండి. మనకి ఇక్కడ వేడివేడిగా వడలైతే రెడీ అయిపోయాయి. ఇక సర్వ్ చేసుకోవడమే. మీకు ఒక గారెనైతే తుంచి కూడా చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇదిగో చూసారా ఎంత బాగున్నాయో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.